అందరికీ మహానవమి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు మహానవమి సరస్వతీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిది. అంటే చాలామంది మూల నక్షత్రం రోజు చేస్తారు. అలాగే అది కుదిరిన వాళ్ళు మహానవమి రోజు కూడా సరస్వతీదేవి పూజ చేసుకుంటారు. సరస్వతీదేవి బ్రహ్మ నోటి నుంచి పుట్టిందని చెప్తారు. అలాగే ఈరోజు సరస్వతి పూజ కథ కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని, చదువుల తల్లి, జ్ఞానాన్ని ఇచ్చే తల్లి కాబట్టి అమ్మకి వాగ్దేవి, మనకి వాక్కునిచ్చే తల్లి కాబట్టి ఆ సరస్వతీ మాతకి అందరూ కూడా పూజ చేసుకోవాలి, అందరూ ఆమెని స్మరించుకోవాలి. అలాగే మహానవమి పూజ జ్ఞానం కోసం సరస్వతీదేవి ఆశీర్వాదాలు కోరడానికి కూడా అందరూ నిర్వహిస్తారు. పూజ అనంతరం భక్తులు ప్రసాదం పంచుకుంటారు. అలాగే దైవిక కృపను పంచుకోవడానికి కూడా సూచిస్తుంది. ఈ పూజలో సరస్వతీమాత విగ్రహాన్ని పసుపు రంగు దుస్తులతో అలంకరించి, హల్దీ అంటే పసుపు అనమాట, కుంకుమ తిలకం అలాగే వేస్తారనమాట అమ్మవారికి. పసుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. సరస్వతిదేవికి అయితే చాలా ఇష్టం అనమాట పసుపు రంగుతో పూజ చేసుకుంటే. అలాగే సరస్వతీమాత యొక్క పూజ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. పిల్లల్ని పుస్తకాలు పెట్టి కూడా పూజ చేయించవచ్చు. సరస్వతీదేవి గుడికి పోయి తీసుకువెళ్ళాలి. తీసుకెళ్ళి పూజించినా కూడా చాలా మంచిది. అమ్మ ఆశీర్వాదం పిల్లలకి తప్పనిసరిగా ఉంటుంది. సప్తమి తిథి రోజున మూల నక్షత్రం ఉన్నది కావున ఆ రోజు కూడా అమ్మవారి పూజ చేసుకుంటారు. ఈ మహానవమి రోజైతే విశేషంగా అమ్మవారి పూజని చేసుకుంటారు. మహానవమి రోజు సరస్వతి మాత కథ వినండి తప్పనిసరిగా. ఈ కథ వింటే చాలా అయితే మంచిది. ఒకప్పుడు సూత మహాముని శౌనకాది మునీంద్రులను చూసి ఇలా అన్నారట. ఓ మునులారా, మీరందరూ వినండి. దుర్గా లక్ష్మీ సరస్వతి పూజ అను వ్రతాల్లో ఉత్తమమైన వ్రతం ఒకటి ఉంది. ఆ వ్రతం యొక్క విధానం కూడా చెప్తాను నేను అని చెప్పాడనమాట. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం మొదలు ఈ వ్రతాన్ని తొమ్మిది రోజులు చేస్తారట. లేదా మూల నక్షత్రం నుండి అయినా కూడా ఈ మూడు రోజులు కూడా చేస్తారు వ్రతం, అమ్మవారి వ్రతం. అలా శక్తి లేని వాడు మహానవమి నాడైనా కూడా ఈ వ్రతాన్ని చేయాలి. వ్రతం ఆచరించే మానవుడు శాశ్వత సంపదలతో కూడా కూడా పొంది సుఖంగా ఉంటాడు. ఈ దేహం విడిచినప్పుడు దుర్గాదేవి యొక్క లోకాన్ని లోకానికి వెళ్తాడు అని చెప్తున్నారు. సూత మహాముని ఋషులతో ఈ విధంగా చెప్పారు. ముని పొంగవులారా, ఓ మహాత్మా, తొలి ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు, ఎవరు ఈ వ్రతం చేస్తే సుఖంగా ఉన్నారు అనే విషయం చెప్పమని అడుగుతారనమాట. అప్పుడు సూత మహాముని వాళ్ళతో ఇలా అంటున్నారు. ఓ ఋషులారా, మీరు సావధానంగా వినండి. ఈ వ్రతమహిమ తెలియచెప్తాను నేను ఇప్పుడు. నా స్టార్టింగ్ కృతయుగంలో సుకేతువు అనే రాజు ఒకడు ఉండేవాడు. అతడు పుణ్యాత్ముడు, జనులను న్యాయంతో పరిపాలించేవాడు. ఎడతెగని కలిమితో కూడా ఉండి చతురంగ బల సమృద్ధితో ఉండేవాడు. అతనికి విరివిగల కన్నుల కలది వయసులో ఉన్నది అయిన ఒక అందమైన భార్య ఉండేది. సకల శుభకార్యములు చేసేదనమాట ఆమె. ఆమె పేరు సువేది. అయితే ఆ పతివ్రత అతనికి తగిందై ఎప్పుడు కూడా ఆమె చెప్పినట్టు వింటూ ఉండేదనమాట. అతని రాజ్యంలో క్షామము, చోరభయము అంటే దొంగల భయం ఉండేది కాదు. అతడు రాజ్యం ఏలేటప్పుడు సామంతరాజులకు అతనికి ఓర్వలేమి పుట్టిందనమాట. ఇతను చూసి చుట్టుపక్కల రాజులు ఓర్చుకోలేకపోయేవారు అతని యొక్క కలిమికి, అతని యొక్క గౌరవానికి. ఆ సంగతి సుకేతువు తెలిసి వారిపై యుద్ధానికి వెళ్ళాడు. ఆ శత్రులు అతన్ని ఏం చేశారంటే చంపబోయారనమాట. అతన్ని కొట్ట కొట్టడానికి అతనితో యుద్ధం చేసి అతన్ని ఓడించేశారు. అతడు అప్పుడు పరిగెత్తడం ఆరంభించాడు. అలా పరిగెత్తు పరిగెత్తు ఉండగా సుకేతువు అతని భార్య సువేది కూడా వెంబడించింది. అంటే తన భార్య పారిపోతుంటే వెనకాల సువేది కూడా అతను కూడానే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అట్లా వారిద్దరూ ఒక వనానికి వెళ్తారు. వెళ్ళగా వెళ్ళగా అంటే ఒక అడవిలోకి అనమాట. అక్కడ ఒక ఏకాంత ప్రదేశం ఉంటే అక్కడ ఉంటారనమాట. వారు ఆహారం లేక, అంటే అడవిలో పరిగెత్తు ఉన్నారు కదా, అక్కడ ఆహారం లేదు, ఆకలి దెబ్బకలతోటి బాగా అలసిపోయి చాలా బాధపడి, అలాగే శత్రువులు కొట్టి ఉన్నారు కదా, బాగా బాణాలు దెబ్బలు తగిలి అలసిపోయి నడవలేక రోగంతో ఉండిపోయాడు అనమాట రాజుగారు. అంత సువేది కూడా ఆకలి దెబ్బలతోటి ఆమె కూడా అలాగే భర్త అవస్థ చూసి చాలా విచారపడింది. విచారపడి తమను కనిన తన భుజములపై ఎక్కించుకొని భర్తని ఇంకా నడుచుకుంటూ వెళ్తుంది ఆ వనంలో అనమాట, అంటే అడవిలో. ఆ ప్రకారం సువేది పోయేటప్పుడు అంగీరస మహాముని కనిపించాడు. ఆ సువేదిని ఏమిటి ఇలా అని అనగానే ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. అప్పుడు ఆ ముని అమ్మ ఏమన్నారంటే, చూచి, అమ్మాయి దుఃఖపడకు, నీకు మేలు కలుగుతుంది. మీరెవ్వరు, ఎలా ఎందుకు దుఃఖపడుతున్నారు, మీ రాజ్యం ఏది, ఏ మీ బంధువులు ఎక్కడ ఉన్నారు, ఎలా ఆకలితో ఇలా కష్టపడుతున్నారు ఏంటి అని అడిగాడు. అప్పుడు తన మగడు శత్రువులతో యుద్ధంలో ఓడిపోయి వచ్చి రోగంతో నడవలేకపోగా అతని మగని మోసుకొస్తున్నానని చెప్పి తను సువేది చెప్పింది. తన కష్టాలని తొలగిపోయి సుఖపడే మార్గం చెప్పమని చెప్పి ఆమె ప్రార్థించింది. ఇప్పుడు అంగీరసుడు, ఓ సువేది, పంచవటి నదీ తీరంలో నాతో కూడా రా, అక్కడ దుర్గాదేవి దేవాలయము అంటే దేవాలయం ఉంది, ఆ దుర్గాదేవిని పూజినట్లయితే మీకు పుత్ర పౌత్రాది సంపదలు, రాజ్యము, మహా ఐశ్వర్యము అన్నీ కలుగుతాయి అంచేత సువేది అచ్చడికి రమ్మని చెప్పాడనమాట. సువేది అచ్చడికి పోదలిచి భర్తను మోసుకొని చాలా దూరం పోయి అక్కడికి ఇంకా పంచవటి నది ఒడ్డుకి చేరింది. భర్తతో కూడా స్నానం చేసి ఆ బ్రాహ్మణోత్తముని ఆనతి ప్రకారం దుర్గాదేవిని ఆశ్వయుజ పాడ్యం మొదలు మహానవమి వరకు కూడా కుంకుమాదులతో పూజించి పదో రోజున దుర్గాదేవీం శరణం అహం ప్రపద్యే అలక్ష్మీ మేం నశ్యతాం త్వాం వృణే అనే మంత్రంతో క్షీరాన్నంతో అంటే పరవాన్నంతో అనమాట, ఆవు పాలు తీసిన పరవాన్నంతో హోమం చేయించింది. తర్వాత సువేది అంగిరస మహామునితోటి దం దంపతులకి అంగిరస మహాముని దంపతులకి వీళ్ళిద్దరూ కూడా పూజ చేస్తారనమాట. బ్రాహ్మణులకు ఎక్కువగా దాన దానాలు ఇచ్చి వ్రతాన్ని పూర్తి గావించారు. తన ఆశ్రమానికి వచ్చారనమాట. అటు వచ్చిన కొన్ని రోజులకే ఆ సువేది గర్భం దాల్చి తొమ్మిది నెలల నిండిన వెంటనే ఒక పురుష శిశువుని కనింది.
అంగిరస మహాముని ఆ ఆ శిశువుకి జాతకర్మల నామకరణం జరిపించాడు. ఆ ముని ఆ శిశువుకి సూర్యప్రతాపుడని పేరు పెట్టాడు. ఆ బాలుడు శుక్లపక్షేంద్రులాగా దిందన ప్రవర్ధమానుడై సకల శాస్త్రాలు చదువుకొని యవ్వనంలో ఋషి యోసిన ప్రభావంతో మహర్షులందరి దీవెనలు పొంది శత్రుపురానికి పోయి మళ్ళీ ఆ రాజ్యాన్ని తన రాజ్యం చేసుకుంటాడు. శత్రువులు ఓడించేస్తాడు అనమాట. యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో గెలుస్తాడు. ఆ సువేది ప్రతి ఏటా కూడా ఈ వ్రతాన్ని ఆచరించి పుత్ర పౌత్ర ధన సమృద్ధితో కలిగి ఇహంలో సుఖం పొందింది, పరలోకంలో కూడా శాశ్వత మోక్షాన్ని పొందిందనమాట. కావున ఓ మునీంద్రులారా, సకల వర్ణాశ్రమాల వారు అంటే ప్రతి వర్ణం వారు కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా భక్తితో ఈ వ్రతాన్ని చేసినట్లయితే అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. ఈ వ్రతం చేస్తే చాలా మంచిది. ఈ వ్రత కథను విన్నవారును చదివిన వారు కూడా, చదివి వినిపించిన వారు కూడా పాపల నుండి తొలగి మొత్తం లోకాలకు పొందుతారని చెప్పి ఇది స్కాంద పురాణ అంతర్గతమగు సరస్వతి వ్రత సంపూర్ణం అనమాట. ఇది స్కాంద పురాణం నుంచి ఈ వ్రతం ఈ కథ గ్రహించబడింది. కావున ప్రతి వాళ్ళు కూడా ఈ వ్రతం చేసి ఈ కథ వింటే కూడా చాలా మంచిది. సరస్వతీదేవి యథాస్థానం ప్రతిష్ఠయామని తర్వాత పూజ చేసుకుని దండం పెట్టుకోవాలి. పుస్తకాలకు పూజ చేయించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పుస్తకాలకు పూజ చేయాలి. అలాగే దశమి రోజున ఆయుధ పూజ అని చేస్తారు. అలాగే మనం మన యొక్క ఆయుధాలు అంటే మనం ఏ దేంతో అయితే మనం చేస్తూ ఉంటామో వాటి అందరికీ మరొకసారి మహానవమి శుభాకాంక్షలు. కాబట్టి అందరూ ఇలా మంచిగా పూజ చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. సరస్వతి నమస్తుభ్యం. వరదే కామరూపిణి.